గత చాలా ఏళ్లుగా రేషన్ కార్డులు లేకపోవడంతో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మీ సేవలో దరఖాస్తులకు నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో మీ సేవా కేంద్రాలలో ప్రజలు క్యూ కడుతున్నారు. ఇదే అదనుగా మీ సేవా కేంద్ర నిర్వాహకులు జిరాక్స్ కాపీలకు ఒక్కో జిరాక్స్కు 50 నుండి 60 రూపాయలు వసూలుకు శ్రీకారం చుట్టారు. మీ సేవా కేంద్రాల దోపిడీపై సంబంధిత అధికారులు దృష్టి సారించాలని, దోపిడీని అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా పౌర సంబంధాల సరఫరా శాఖ సహాయ పౌర సరఫరా అధికారి అస్లాం రేషన్ కార్డు కోసం జతపరచవలసిన పత్రాలు, రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి నియమ నిబంధనలపై సమాచారం అందించారు.
ఇప్పుడు డిలీట్ చేస్తున్నారు కదా, పెళ్లి అయినటువంటి వాళ్ళది కొత్త రేషన్ కార్డు కోసం ఏమేమి షరతులు ఉన్నాయి, దానికి ఏమేమి కావాలి, అది వివరించండి.
ఇప్పుడు ఏమో కొత్త కార్డ్ కావాలంటున్నారు వీళ్ళు పబ్లిక్. అయితే వీళ్ళకి పేరేమో వేరే మమ్మీ కార్డులో లేకపోతే వాళ్ళ ఫాదర్ కార్డులో పేరు ఉంటే ఫస్ట్ ఏమో ఆ పేరేమో అక్కడ నుంచి డిలీట్ చేయాలి. అది డిలీట్ చేయడానికి మేము స్పెషల్ కౌంటర్స్ మా ఆఫీస్లో పెట్టాము. ఆ ఒక వైట్ పేపర్ పైన, కనీసం ఒక వైట్ పేపర్ పైన ఎవరి పేరు డిలీట్ చేయాలి వాళ్ళ పేరు రాసి, ఆ రేషన్ ఉన్న పేరు ఆ రేషన్ కార్డ్ జిరాక్స్ పెట్టి, మళ్ళీ జిరాక్స్ పెట్టి, మీ మ్యారేజ్ అయిన సర్టిఫికేట్ ఉంటే అది పెట్టండి, లేకపోతే మీ వెడ్డింగ్ ఇన్విటేషన్ ఉంటే దాని జిరాక్స్ కూడా పెడితే సరిపోతుంది. మాకు అప్లికేషన్ ఇస్తే మేము ఆ పేరు తీసేస్తాం. అప్పుడు మీ సేవలో పోయి కొత్త అప్లికేషన్ కోసం మీరు పెట్టుకోవచ్చు.
సార్, ఈ ప్రాసెస్ ఎన్ని రోజులు అవుతుంది కంప్లీట్?
ఎందుకంటే ఏం దీనికి ప్రస్తుతం ఈ టైం, ఈ టైం, ఈ డేట్ అని అట్లా ఏం రాలేదు మాకేం. దాని గురించి ఏం ఇన్స్ట్రక్షన్ ఇంకా ఏం రాలేదంటే దాని గురించి.
ఆన్లైన్కి కూడా ఏం లిమిట్ లేదా?
మేము డిలీషన్ గురించి అయితే మేము ఇప్పుడు ఎప్పటికీ ఇది ఆపలేదు, కంటిన్యూస్ ఉంది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఇది వెబ్సైట్ స్టార్ట్ అయిందని బట్టి అందుకే పబ్లిక్ చాలా జర ఆఫీస్కి వస్తుంది. అయితే ఇది కంటిన్యూ, ఇది ఎప్పుడు ఆపలేదు పేరు తీయడానికి, కంటిన్యూస్ ఉంది.
ఇక పేరు లేకపోయినా కొత్తగా ఫ్రెష్ రేషన్ కార్డ్స్ కోసం ఏమేమి కావాలండి?
కొత్త పేరు పెట్టాలంటే కరెక్ట్ మీరు మీ సేవాకి పోయి
డిలీట్ చేసేది కాదండి, డిలీట్ కాదు, కొత్త రేషన్ కార్డ్.
కొత్త రేషన్ కార్డ్ కోసం ఏమో మీరు అన్ని ఎవరు ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డ్ తీసుకోండి, మీరు ఎక్కడ ఉంటున్నారు ఆ ఇంటి లైట్ బిల్ పెట్టుకోండి, ఇంకేమో మీ గ్యాస్ ఉంటే మీ దగ్గర గ్యాస్ ఇచ్చి పెట్టుకొని ఆ మీ సేవాలో ఏమో అప్లికేషన్ పెట్టండి. అన్ని ఇంటి బరాబర్ ఉందా, మీ ఫోన్ నెంబర్ కరెక్ట్ పెట్టండి. మా ఎంక్వైరీ ఆఫీసర్ ఎప్పుడైనా ఇన్స్ట్రక్షన్ చూస్తే మా ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చినప్పుడు ముందు ఫోన్ చేసుకుంటాం, ఇంట్లో ఉన్నారా లేరా, ఇక్కడ బయట పనికి పోయారేమో, ఎప్పుడు రావాలి కనుక్కొని ఆ ఎంక్వైరీ ఆఫీసర్ ఏమో మీ ఇంటికి దాని ప్రకారం వస్తారు, ఎంక్వైరీ చేస్తారు. ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాతనే అది ఎంక్వైరీ స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఉట్టి ఉట్టి మేము అప్లికేషనే స్టార్ట్ అయింది, అదే తీసుకుంటున్నాం.
సార్, ఇంకోటి, రేషన్ కార్డు లేని వాళ్ళకు గ్యాస్ లేదు, వాళ్ళు ఎలా అప్లై చేయాలి?
గ్యాస్ లేకపోతే పర్వాలేదండి, గ్యాస్ ఉంటే పెట్టండి, లేకపోతే నో ప్రాబ్లం.
గ్యాస్ బిల్
ఇది కంపల్సరీ ఏం లేదు, గ్యాస్ ఇచ్చి ఉంటేనే రేషన్ కార్డు వస్తుంది, దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఉంటే పెట్టండి, లేకపోతే పర్వాలేదు.
లేకపోతే పర్లేదు, అలాగే పెట్టచ్చు. ఇక వైట్ పేపర్ మీద మనకు లెటర్ రాసి ఇవ్వాలి కదా డిలీషన్ కోసం.
డిలిషన్ ఏమో వైట్ పేపర్ పైన వాళ్ళ పేరు డివిజన్ ఒక మా పేరు ఈ కార్డులో ఉంది, మా మమ్మీ కార్డులో ఉంది, కార్డు నెంబర్ రాసి ఎవరి పేరు తీయాలి వాళ్ళ పేరు రాసి దానికి ఏమో ఎన్క్లోజ్ చేయండి, వాళ్ళ ఆధార్ నెంబర్ ఎన్క్లోజ్ చేయండి, ఏ రేషన్ కార్డులో పేరు తీయాలి అది ఎన్క్లోజ్ చేయండి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే అది ఎన్క్లోజ్ చేయండి.
వాళ్ళ ఆధార్ కార్డు కావాలి.
ఆ మ్యారేజ్ సర్టిఫికేట్లో లేకపోతే కనీసం మీ వెడ్డింగ్ ఇన్విటేషన్ ఉంటుంది కదా, దాని జిరాక్స్ కూడా పెడితే మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఒకవేళ అది మిస్ అయితే, ఒకవేళ అవి రెండు లేకపోతే, ఒకవేళ రెండు లేకపోతే
అది కనీసం అదే పెళ్ళి అయితే చిన్న వాళ్ళ దగ్గర ఏదైనా అదే మాకు ప్రూఫ్ కావాలని కదా.
ఎప్పటి నుంచి అండి? కనీసం 2016 నుంచి నడుస్తుంది ఈ ప్రాసెస్, ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడు కొత్త రేషన్ కార్డు 2021లో కూడా ఇచ్చినాం మేము, 21 ఇచ్చాము.
కొందరికి ఇచ్చారు, కొందరికి ఇచ్చారు,
21 తర్వాత ఇప్పుడు వెబ్సైట్ స్టార్ట్ అయింది.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
కనీసం మీరు పేరు తీయమంటారు పెళ్ళి అంటే దానికి ఏదైనా ప్రూఫ్ అయితే ఇవ్వాలి కదా. రేపు ఎవరైనా వచ్చి అడిగితే మాకు చెప్పడం కూడా ఉంటుంది మాకు కూడా.
ఓకే, ఏదైనా లేకుంటే అఫిడవిట్ పెట్టచ్చా? అఫిడవిట్ ఏమైనా తయారు చేయాలా?
అఫిడవిట్కి ఇంకా మీకు ఎంత ఎక్కువ ప్రాబ్లం అవుతుంది, అది పోవాలి అక్కడ టైపింగ్ చేయించుకోవాలి, ఇది ఇది.
ఒకవేళ పెళ్లి పత్రిక, మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోతే
అది నార్మల్ ఇదైతే ఇన్విటేషన్ కార్డ్ అయితే ఎవరైనా పెళ్లి ఇన్విటేషన్ కనీసం ఉంటుంది,
పర్లేదు పర్లేదు, బై ఛాన్స్ లేకపోతే అఫిడవిట్ పెట్టచ్చా అని అడుగుతున్నాను.
పెట్టండి.
Okay sir, thank you.
Certificate అయితే దానికి ఏమి ఇన్స్ట్రక్షన్స్ మాకేం అట్లా రాలేదండి. మీరు అప్లై అయితే చేయండి, మా ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి ఏమో ఆ ఎంక్వైరీ చేసుకుంటారు. కానీ దానికి ఏం కంపల్సరీ అయితే మా ఇన్స్ట్రక్షన్స్లో లేవు. అది ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటేనే మేము ఇస్తామని అట్లా ఏం ఇన్స్ట్రక్షన్స్ మాకు లేదండి.
Okay sir, public awareness కోసం ఏమైనా చెప్పండి. ఇంత జనం వచ్చారు కదా, జనం వచ్చారు కదా, హలో, ఇంత జనం వచ్చారు కదా, వాళ్ళకి ఇంత టైం ఉంది, తొందర రాకండి, మేము చేస్తామని చెప్పండి.
ఇంకోటి సార్, కాస్ట్ సర్టిఫికేట్.
ఏదో
నేను పబ్లిక్ ఏమో నేను ఒకటి అడ్వైస్ అది ఏమో అనౌన్స్మెంట్ చేస్తాను, మీరు ఏం బాధ పెట్టకండి, పరేషాన్ అవ్వకండి. గవర్నమెంట్ ఆల్రెడీ అనౌన్స్ చేసేది అందరు ఎలిజిబుల్కి వాళ్ళకి ఏమో కార్డు ఇస్తామని చెప్పారు. మీరేమో పరేషాన్ ఇక్కడ మీ సేవాకి అక్కడ ఇక్కడ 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 తిరగని అవసరం లేదు, ప్రశాంతంగా ఉండండి. మీ సేవాకి మీ దగ్గర ఉన్న ఇంటి దగ్గర ఉన్న మీ సేవాకి పోయి మీరు అప్లై చేయండి. మీకు అప్లై చేస్తే ఎట్లయినా మా లాగిన్లో వచ్చేస్తుంది అది. దాని ప్రకారం మేము ఎంక్వైరీస్ ఎప్పుడైనా ఆర్డర్స్ ఇస్తే దాని ప్రకారం మేము ఆర్డర్స్ ప్రకారం ఎంక్వైరీస్ చేస్తాము.
జనంలో అనుమానం ఏమంటే, మొన్న స్టార్ట్ అయింది ఆన్లైన్, ఓ 4 గంటలు మళ్ళీ బంద్ చేశారు, 4 గంటలు బంద్ చేసేసారు, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇవాళ చేశారు, మళ్ళీ 2 రోజులు బంద్ అవుతుందా, 3 రోజులు అలా
అవును, అట్లా ఏం లేదండి, అట్లా ఏం ఇన్స్ట్రక్షన్ లేదు. అప్పుడు ఏమేదో సాఫ్ట్వేర్ కింద ఏదో అది ప్రాబ్లం వచ్చిందని ఆపారు, బంద్ చేయలేదు, ఆపారని నాకు తెలిసినట్టుంది అది. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆపాలంటే అట్లా ఏం లాస్ట్ డేట్ ఏం ఇంతవరకే సబ్మిట్ చేయాలి, ఈ డేట్ వరకు ఆన్లైన్ ఉంటుంది అట్లా ఏం ఇన్స్ట్రక్షన్స్ లేదండి మాకు. ఇప్పుడు ఉంది, ఇప్పుడు అప్లై చేసుకోండి.
కనీసం 15-20 డేస్ ఉంటుంది నమ్మకం ఉందా?
ఏమాకు చెప్పండి, ఫిక్స్ డేట్ ఏమి మాకు ఇన్స్ట్రక్షన్స్ లేదు, 10 డేస్లో సబ్మిట్ చేయాలి, 15 డేస్లో సబ్మిట్ చేయాలి, అట్లా ఏం ఇన్స్ట్రక్షన్స్ లేదండి.
Okay, thank you.